స్వర వెళ్ళిపోతూ ఉంటే అది చూసి అభి స్వర దగ్గరకు వచ్చి స్వర దగ్గర కారు ఆపి స్వర కాళ్ళు పట్టుకొని, స్వర ఆగు స్వర, నేనే తప్పు చేయలేదు స్వర, బాబాయ్ విషయంలో నేనే తప్పు చేయలేదు, నన్ను క్షమించు స్వర, ఇప్పటికైనా నేను నన్ను అర్థం చేసుకున్నాను, నీ నీ విషయంలో నేను ఎంత తప్పు చేశానో నాకు ఇప్పటికీ అర్థమైంది. ఆ ఝాన్సీ మాయలో పడి ఇన్నాళ్ళు నేను నిన్ను పూర్తిగా మర్చిపోయాను. ఆ ఝాన్సీ మాయలో నుండి ఇప్పుడే బయటపడ్డాను. దయచేసి నన్ను అర్థం చేసుకో స్వర, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని రో అక్కడ ఉన్న స్వర అయితే, ఏంటి నువ్వే తప్పు చేయ చేయలేదా? నువ్వు చేసినవన్నీ తప్పులే. ఆ తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు ఇలా నా కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతున్నావని చెప్పి అంటుంది. అది విని అభి అయితే, లేదు స్వర, దయచేసి నన్ను క్షమించు, నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా ఇప్పుడు నన్ను క్షమిస్తావా అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న స్వర అయితే, నిన్ను క్షమించడమా? నీ జీవితాంతం నువ్వు ఇలా బ్రతిమలాడినా నేను నిన్ను క్షమించలేను. ఎందుకంటే నువ్వు చేసిన తప్పు ఒకటా రెండా, లెక్కలేనన్ని లెక్కలేనన్ని తప్పులు చేసి ఇప్పుడు వచ్చి కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతావా, సిగ్గులేదా అని చెప్పి స్వర అంటుంది. Please subscribe our channel.